Praise the Lord. దేవునికి మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. ప్రేమైనటువంటి దేవుని ప్రజలారా, దైవ సమాజమా, దేవుడు మనల్ని ప్రేమించి మరొక నూతన దినము శుక్రవారం ఇచ్చినందుకు స్తోత్రాలు. ఈ ఉదయకాల సమయంలో మరొకసారి దేవునితో కలిసి మనం ప్రయాణం చేయటానికి, ప్రార్థన చేసుకోవటానికి, వాక్యం వినటానికి దేవుడు చూపించినటువంటి కృపను బట్టి కృతజ్ఞతాస్తుతులు దేవునికి చెల్లిస్తూ రండి ప్రియా దైవజనమా, ఈ దినం కొరకు ఒక వాక్యాన్ని చదువుకొని క్లుప్తంగా మనము దైవ ధ్యానము చేద్దాము. ప్రియా దైవజనమ, దైవ ధ్యానం చేద్దాము రండి. ఈ దినం కొరకు పరిశుద్ధాత్మ దేవుడు సిద్ధపరిచినటువంటి వాక్యము హోషేయ గ్రంథము ఆరో అధ్యాయము మూడో వచనాన్ని చదువుకుందాం. హోషేయ గ్రంథము ఆరో అధ్యాయము మూడో వచనాన్ని నేను చదువుతున్నాను, జాగ్రత్తగా వినండి. యెహోవాను గూర్చిన జ్ఞానము సంపాదించుకుందుము రండి. యెహోవాను గూర్చిన జ్ఞానము సంపాదించుకొనుటకు ఆయనను అనుసరించుదుము రండి. ఉదయమున తప్పక వర్షి ఉదయమున తప్పక వర్ష వర్షమొచ్చు రీతిన ఆయన ఉదయ ఆయన ఉదయించును. వర్షం వలె ఆయన మన యొద్దకు వచ్చును. భూమిని తడుపునట్లు తొలకరి వర్షము కడవరి వర్షము వలె ఆయన మన యొద్దకు వచ్చును. ప్రార్థన. పరిశుద్ధుడు, ప్రేమ కలిగిన తండ్రి, స్తోత్రాలు కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను. చదవబడిన వాక్యం విరిచి నాకు మాకు వడ్డించి నాతో మాతో మాట్లాడి మహిమ పొందమని యేసునామములో స్తుతించి ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగునుగాక. క్రీస్తునందు నాకు అత్యంత ప్రియమైనటువంటి జీవం కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, దేవుని ప్రజలారా, దేవుని పిల్లలైన మనందరము చేయవలసిన పని ఏమిటి అంటే, మనము ఆశీర్వదించబడాలి, మనము దీవించబడాలి. మనము ఏ విధంగా దేవునితో నడిస్తే దీవించబడతామో అనేది ఒక ఖచ్చితమైనటువంటి నిర్ణయం కలిగి ఉండాలి, ఒక ఖచ్చితమైనటువంటి ఆలోచన కలిగి ఉండాలి. ఈ ఆలోచన కలిగి ఉన్నప్పుడే మనము, మన బిడ్డలు, కుటుంబము దీవెనకరంగా ఉంటాము, దీవించబడతాము. అయితే ఇక్కడ హోషేయ భక్తుడి ద్వారా మనము ఈరోజు హోషేయ గ్రంథంలో రాయబడినటువంటి హోషేయ ప్రవక్త పలికినటువంటి మాటలు మనం ఈరోజు ధ్యానం చేస్తే అక్కడ ఉన్నటువంటి సారాంశం ఏంటంటే, మనము దేవుని దగ్గర జ్ఞానం సంపాదించుకోవాలి. మనము దేవుని దగ్గర ఆలోచనను పెంపొందించుకోవాలి. మనము దేవుని దగ్గర ఆత్మజ్ఞానాన్ని సంపాదించుకోవాలి. ఎప్పుడైతే ఆత్మజ్ఞానము కలిగి ఉంటామో, ఆత్మజ్ఞానము కలిగి నడుస్తామో, ఆశీర్వదించబడతాము. ఆయన దగ్గర దీవెనలున్నాయి అని ఇక్కడ లేఖనం మనకు సాక్ష్యం ఇస్తున్నటువంటి మాట. మనం చదువుకున్నటువంటి భాగంలో హోషేయ గ్రంథము ఆరో అధ్యాయము మూడో వచనములో రాయబడిన మాట ఏమిటంటే, యెహోవా యెహోవాను గూర్చి జ్ఞానము సంపాదించుకుందుము రండి. ఎవరిని గూర్చంట? యెహోవాను గూర్చి జ్ఞానం సంపాదించుకుందుము రండి. జ్ఞానం కావాలి. ఇప్పుడు ఏ జ్ఞానం అంటే దైవక జ్ఞానము, దేవుని జ్ఞానము, యెహోవాను గూర్చినటువంటి జ్ఞానము, యెహోవా చెప్పినటువంటి మాటలు, ఆ సారాంశంలో ఉన్నటువంటి జ్ఞానము మనం తెలుసుకోవాలి. యెహోవాను గూర్చిన జ్ఞానము సంపాదించుకుందాము రండి. యెహోవాను గూర్చిన జ్ఞానము సంపాదించుకొనుటకు ఆయనను అనుసరించెదము రండి. సంపాదించుకోవాలంటే ఏం చేయాలంట? ఆయన అనుసరించాలి, ఆయన వెంబడించాలి. ఆయన్ను ఎలా వెంబడించాలంటే హత్తుకొని ఆయన చెప్పిన మాట విని ఆయనతో కలిసి నడవాలి. ఆయనతో కలిసి నడ నడవటానికి ఏం చేయాలంటే యెహోవాను గూర్చిన జ్ఞానము సంపాదించు సంపాదించుకొనుటకు ఆయనను అనుసరించుదుము రండి. ఆయన అనుసరించాలి. ఆయన అనుసరిస్తే ఏంటి లాభము అంటే, ఉదయమున తప్పక వర్షము వర్షి ఉదయమున తప్పక వర్షించు రీతిన ఆయన ఉదయమున వచ్చును, వర్షము వలె ఆయన మన యొద్దకు వచ్చును. ఉదయము వర్షించున్నట్లు, ఉదయము వర్షం ఇచ్చినట్లు, ఉదయము మరి వర్షముతో నింపునట్లు ఆయన మన యొద్దకు వచ్చును. ఉదయము తప్పక వర్షించు రీ వర్షించు రీతిన ఆయన ఉదయ ఉదయించును, వర్షము వలె ఆయన మన యొద్దకు వచ్చును. ఆయన ఉదయిస్తాడు, వర్షం వలె మన యొద్దకు వస్తాడు. వచ్చి ఏం చేస్తాడు అంటే భూమిని తడుపునట్లు తొలకరి వర్షము కడవరి వర్షము వలె ఆయన మన యొద్దకు వచ్చును. భూమిని తడపటానికి ఒక పొలం పొలం పండాలంటే, పంట పండ పండాలంటే రైతు ఒక పంటను పండించాలి మెట్ట భూమిని అంటే వర్షం కావాలి. ఆ వర్షం వస్తే ఆ పంట పండుద్ది, ఆ రైతు బాగుపడతాడు. కాబట్టి ఈరోజు మనము ఆత్మీయ ఫలములు ఫలించాలంటే, ఆత్మీయ పంట పండాలంటే మనకు వర్షం కావాలి. ఆ వర్షమే దేవుడు అనుగ్రహించే దీవెన వర్షము. దేవునికి మహిమ కలుగునుగాక. కనుక యెహోవాను సంపాదించుకుందాం రండి అని ఇక్కడ ఈయన పిలుస్తున్నటువంటి ఆ పిలుపు, ఏ పిలుపు? హోషేయ భక్తుడు పిలుస్తున్నటువంటి పిలుపు దైవ జనాంగమా. కాబట్టి ప్రతి ఒక్కరు చేయవలసిన పని ఏంటంటే యెహోవాను సంపాదించుకోవాలి, దేవుణ్ణి సంపాదించుకోవాలి అని లేఖనము సాక్ష్యం ఇస్తుంది. అలాగే ఇందులోనే హోషేయ గ్రంథంలోనే మరొక మాటను చూద్దాం. హోషేయ గ్రంథము రెండవ అధ్యాయంలో ఇరవయో వచనంలో చూస్తే, రెండో అధ్యాయము ఇరవై వచనము, నీవు ఇరవై వచనము, నీవు యెహోవాను ఎరుగునట్లు నేను నమ్మకమును బట్టి నిన్ను ప్రధానము చేసుకుందును. నీవు యెహోవాను ఎరుగునట్లు నిన్ను నమ్మకమును బట్టి ప్రధానము చేసుకుందును. నమ్మకమును బట్టి. ఎందుకు నమ్మకం అంటే యెహోవాను నువ్వు ఎరగాలి. నీవు యెహోవాను ఎరుగునట్లు నేను నమ్మకమును బట్టి నిన్ను ప్రధానము చేసుకుందును. దేవునికి స్తోత్రం కలుగునుగాక. నిన్ను ప్రధానం చేసుకొని నిన్ను నీకు సంస్కారం ఇచ్చి నిన్ను ఆయన సొత్తుగా చేసుకొని ఆయన నిన్ను దీవించాలి, ఆశీర్వదించాలని ఆయన ఇష్టపడుతున్నాడు. దైవజనాంగమా, ఇకపోతే అపోస్తులైన పౌలు కూడా ఈ మాటను గురించి రాస్తున్నాడు. పిలిపి పిలిపి పత్రిక మూడో అధ్యాయంలో చూస్తే, పిలిపి పత్రికలో మూడో అధ్యాయంలో మనకు అక్కడ కనబడుతున్నటువంటి మాట పదవ వచనం నుండి పన్నెండవ వచనం వరకు చూడొచ్చు మనం. ఏ విధము చేతనైనా మృతులలో నుండి నాకు పునరుత్థానము కలగవలెనని ఆయన మరణ విషయములలో సమాన అనుభవం గలవాడనై ఆయనను ఆయన పునరుత్థానమును ఎరుగు నిమిత్తము ఆయన శ్రమలలో పాలివాడునట్లు ఎటిదో ఎరుగు నిమిత్తము సమస్తమును నష్టపరుచుకొని వాటిను పెంటతో సమానముగా ఎంచుకొనుచున్నాను. వాటిని పెంటతో సమానంగా ఎంచుకుంటున్నాడు. ఈ భూలోకంలోనంతా నష్టపరుచుకొని ప్రభువును సంపాదించుకోవాలని, పునరుత్థాన ఆ బలమును సంపాదించుకోవాలని. ఇప్పుడు ఏమంటే సమస్తము పెంటతో సమానంగా ఎన్నుకొని ఏ విధము చేతనైనా మృతులలో నుండి నాకు పునరుత్థానము కలగవలనని, మృతులలో నుండి పునరుత్థానం కలగాలంట. పునరుత్థానం కలగాలంటే క్రీస్తులో మనం ముందు చనిపోవాలి, చనిపోయి మళ్ళీ బ్రతకాలి. ఇటువంటి అనుభవం పౌలు కావాలని పౌలు సెలవిస్తున్నాడు. అటువంటి అనుభవం లేకపోతే మనం ఫలించలేము. చూడండి, మృతులలో నుండి నాకు పునరుద్ధానము కలుగవలనని ఆయన మరణ విషయములలో సమాన అనుభవం గలవాడనై ఆయనను ఆయన పునరుత్థానమును ఎరుగు నిమిత్తము ఆయన శ్రమలలో పాలివాడు అవుట ఎటిదో ఎరుగు నిమిత్తము సమస్తమును నష్టపరుచుకొని వాటిని పెంటతో సమానంగా ఎంచుకొనుచున్నాను. ఇదివరకే నేను గెలిచితిననియు ఇదివరకు నేను సంపూర్ణ సిద్ధి పొందితిననియు నేను అనుకొనలేదు. కానీ నేను దేని నిమిత్తము క్రీస్తు యేసు చేత పట్టబడితినో దానిని పట్టుకొనవలనని పరుగెత్తుచున్నాను. దేవునికి స్తోత్రం కలుగును గాక. నేను క్రీస్తు కొరకు పట్టబడిన వ్యక్తిని. దేని కొరకు పట్టబడ్డాను? దాని కొరకు పరుగెత్తుతున్నాను. నేను ఆయన శ్రమలలో పాలివాడిని అవుతున్నాను. ఎందుకంటే ఏ విధము చేతనైనా పునరుత్థానములో నేను పాలివాడును కావాలని నాకు ఆశ ఉంది, ఆసక్తి ఉంది. ఆయన ఫలింపచేసే దేవుడు, ఆయన దీవించే దేవుడు అని ఇక్కడ లేఖనము ద్వారా మనకు అర్థమవుతున్నటువంటి సర్వసత్యము. దైవ జనాంగమ, మరొకసారి మనము హోషేయ గ్రంథానికి వెళ్తే హోషేయ గ్రంథంలో ఇంకో కొన్ని మాటలు మనకు కనబడతాయి. దైవజనమ, హోషేయ గ్రంథంలో ఇంకొన్ని మాటలు మనకు కనబడతాయి. అది పదవ అధ్యాయంలో పన్నెండవ వచనం చూస్తే, పదో అధ్యాయం పన్నెండవ వచనంలో చూడండి, హోషేయ గ్రంథంలో నీతి ఫలించున్నట్లు మీరు నిత్యము ఫలించుడి, ప్రేమను ప్రేమను కోత మీరు కోయుడి, యెహోవాను వెదుకుటకు ఇదే సమయం. యెహోవాను ఎదుకుటకు ఇదే మంచి సమయం. యెహోవాను ఎదుకుటకు ఇదే సమయం అండి. ఇది ఈ సమయం పోతే దొరకదు అని లేఖనము సాక్ష్యం ఇచ్చుచున్నది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఇదే సమయము కనుక ఆయన ప్రత్యక్షమవు ఆయన ప్రత్యక్షమై మీ మీద నీతి వర్షము కురిపించున్నట్లు ఇదివరకు ఇదివరకు ఎన్నడూను దున్నని బీడు భూములు దున్నుడి, నీ ప్రవక్త నీ ప్రవక్తను నీ ప్రవర్తన నీ ప్రవర్తన ఆధారము చేసుకొని నీ ప్రవర్తన ఆధారము చేసుకొని నీ బాలుడులను నీ బలాఢ్యులను నమ్ముకొని నీవు నీవు చెడుతో నీవు చెడుతవు నీవు చెడుతనపు పంటను దున్నితివి గనుక మీరు పాపమును పాపమును కోత కోసి ఉన్నారు, అబద్ధమునకు ఫలము పొంది ఉన్నారు. చూడండి, అక్కడ ఎంత స్పష్టంగా మనకు రాయబడింది. ప్రియ దైవజనమ, మీ యొక్క బలాన్ని ఆధారం చేసుకోవద్దు. ఏం చేయాలంటే మీరు నీతనే ఫలములు ఫలించబోతున్నారు. మీ మీద వర్షం కురియబోతుంది. ఏ వర్షం అంటే పరిశుద్ధాత్మ వర్షం, తొలకరి వాన, దీవెనలతో నింపబడే వాన నీ మీద కురవబోతుంది. కాబట్టి నువ్వు చేయవలసిన పని ఏమిటి అంటే దేవుని మీద ఆధారపడాలి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. మరొకసారి ఆ మాటలు చదువుకుంటే అక్కడ ఆయన ప్రత్యక్షమై మీ మీద నీతి వర్షము కురిపించినట్లు ఇదివరకు ఎన్నడను దున్నని బీడు భూమి దున్నుడి. మీ ప్రవర్తన ఆధారము చేసుకుని మీ బలాఢ్యులను నమ్ముకొని నీవు చెడుతనపు పంటకై దున్నితివి కనుక మీరు పాపమనే కోత కోయుచున్నారు, అబద్ధమనే అబద్ధమునకు ఫలము పొంది ఉన్నారు. నీ జనుల మీదకి అల్లరి వచ్చును. చూసావా? అట్లొద్దు. మీరు చేయవలసింది ఏంటంటే నన్ను నమ్ముకొని నా మాట విని జ్ఞానం సంపాదించుకుంటే నీతనే ఫలము కోస్తారు, నీతనే ఆ ఫలములో ఉంటారు. ఇంతకుముందు మీరు ఎందుకు లేరు అంటే మీరు మీ బలాఢ్యులు నమ్ముకున్నారు, మీ సొంత జ్ఞానం మీద ఆధారపడ్డారు. అలా వద్దు అని లేఖనము సాక్ష్యం ఇచ్చుచున్నది. దైవజనాంగమా, ఇకపోతే మరొక మాట డెబ్బై రెండో కీర్తనలో డెబ్బై రెండో కీర్తన చూస్తే అక్కడ కూడా ఆరో చరణంలో ఒక మాట మనకు కనబడుతుంది. ఆరో చరణము ఆరో చరణంలో గడ్డి కోసిన గడ్డి కోసిన బీటి మీద కురియు వానవలెను భూమిని తడుపు మంచు వర్షము వలెను అతడు అతడు విజయము చేయును విజయము చేయును. ఎటువంటి అంటారా? గడ్డి కోసిన బీడు భూమి మీద కురియు వాన వలె, గడ్డి కోసిన బీడు భూమి మీద వర్షం కురుస్తుందిగా, ఆ వాన వలె వర్షం వలె దీవెనలు నీకు కుమ్మరిస్తాను, ఆశీర్వదిస్తాను, నిన్ను బాగు చేస్తాను అని లేఖనము ఏం చేస్తుంది తెలుసా? సాక్ష్యం ఇచ్చుచున్నది. దేవునికి మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. ప్రియాదైవ జన్మ, యెషయా గ్రంథానికి వస్తే యెషయా గ్రంథంలో ముప్పై ఎనిమిదవ అధ్యాయంలో లేదా ముప్పై నాలుగు అధ్యాయం ముప్పై నాలుగు అధ్యాయం చూడండి. ముప్పై నాలుగు అధ్యాయంలో ఒక మాట మనకు కనబడుతుంది. ముప్పై నాలుగవ అధ్యాయము మూడవ వచనంలో ఇలాగ రాయబడింది. మూడవ వచనంలో ఏంటంటే, వారిలో చంపబడిన వారు బయట వేయబడుదురు, వారి శవములు కప్పుకొనున్నట్లు. ఏంటి చదువుతున్నాను నేను? నలభై నాలుగు మూడు, నేను ముప్పై నాలుగు చదువుతున్నాను. ఒకసారి ఆలోచించండి. ప్రియద నలభై నాలుగు నలభై నాలుగు మూడు నలభై నాలుగు మూడులో ఏముందంటే అక్కడ ఒక మాట, నేను దప్పిగొని వారి మీద నేలను, ఎండిన భూమి మీద ప్రవాహ జలములను కురిపించెదను. నీ సంతతి మీద నా ఆత్మను కుమ్మరించెదను, నీకు పుట్టిన వారిని నేను ఆశీర్వదించెదను. హల్లెలూయా. నీ సంతతి మీద నీకు పుట్టిన వారిని నేను దీవిస్తాను, ఆశీర్వదిస్తాను, దీవెనల వర్షం కురిపిస్తాను. ఎప్పుడు అంటే యెహోవాను సంపాదించుకున్నప్పుడు, ఆయన జ్ఞానమును సంపాదించుకున్నప్పుడు, ఆయన మీద ఆధారపడినప్పుడు ఖచ్చితంగా ఈ పనులు నేను చేసి పెడతాను అని లేఖనము సాక్ష్యమిస్తున్నది. దైవజనాంగమా, నలభై ఐదవ అధ్యాయంలో ఒక మాట, నలభై ఐదో అధ్యాయము ఎనిమిదవ వచనములో, ఆకాశ మండలము మండలము నీతిని కురిపించున్నట్లు అంతరిక్షము మహావర్షమును వర్షించుము, భూమి భూమి సెలవిడిచి రక్షణ ఫలించున్నట్లు భూమి నీతిని మొలిపించునుగాక. యెహోవాకు నేనే దానిని కలుగజేసి ఉన్నాను, యెహోవానగు నేనే దానిని కలుగజేసి ఉన్నాను అని లేఖనము సాక్ష్యమిచ్చుచున్నది. దైవజనాంగమా, బైబిల్ను మనం జాగ్రత్తగా చదివితే లేఖనాల్లో మనకు లభిస్తున్నటువంటి అద్భుతమైనటువంటి మాటలు. ఇంకొక మాట చూసుకొని ప్రార్థన చేసుకుందాం. యెహెజ్కేలు గ్రంథానికి వచ్చేయండి. యెహెజ్కేలు గ్రంథము ముప్పై నాలుగు ఇరవై ఐదుకు వస్తే అక్కడ ఒక మాట కనబడుతుంది. దైవజనాంగమా, యెహెజ్కేలు గ్రంథము ముప్పై నాలుగు అధ్యాయము ఇరవై ఆరవ వచనాన్ని చూడండి. యెహెజ్కేలు గ్రంథము ముప్పై నాలుగు ఇరవై ఆరులో ఏమి రాయబడింది అంటే, ఇరవై ఆరో వచనము, వారిని నా పర్వతము చుట్టూ నా పర్వతము చుట్టుపట్ల స్థలములను దీవెనకరముగా చేయుదును. తూర్పులు తూర్పుల ప్రాకారము వర్షము కురిపించెదను, దీవెనకరమైన వర్షము కురిపించెదను. దేవునికి స్తోత్రం కలుగును గాక. వర్షం కురిపిస్తాను నేను. ఏ వర్షము అంటే దీవెనకరమైనటువంటి వర్షాన్ని నేను కురిపిస్తాను అంటాడు ఇక్కడ యెహెజ్కేలు భక్తుడితో. చూడండి, దీవెనకరమైన వర్షమును కురియును, ఫలవృక్షములు ఫలించుచున్న భూమి పంట పండును, వారు దేశములో నిర్భయముగా నివసింతురు. నేను వారి నేను వారి కట్లను తెంపి వారిని దాసులుగా చేసిన వారి చేతిలో నుండి వారిని విడిపింపగా నేను యెహోవానై ఉన్నానని నేను యెహోవానై ఉన్నానని వారు తెలుసుకుందరు. హల్లెలూయా. యేసయ్యకు మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఇరవై ఐదు వచనం కూడా, మరియు అవి అరణ్యములో మరియు మరియు అవి అరణ్యములో నిర్భయముగా నివసించున్నట్లు, అడవిలో నిర్భయముగా పండుకొనున్నట్లు నేను వారితో సమాధానార్థ నిబంధన చేయుదును నిబంధన చేయుదును. దుష్టమృగములు దేశంలో లేకుండా చేయుదును. దుష్టమృగములు దేశంలో లేకుండా చేస్తాడు. ఈ రోజుల్లో కూడా దుష్టమృగములు లాంటి మానవ స్వభావం కలిగిన వారు ఉన్నారు. వారు ఎవరైనా కావచ్చు, ఏ మతస్థులైనా కావచ్చు. దుష్టమృగములు లేకుండా చేసే రోజు ఒకటి వస్తుంది, దీవెనకరమైన రోజు వస్తుంది. ఎప్పుడు ఎప్పుడు అంటే నీవు ఎప్పుడైతే యెహోవా మీద ఆధారపడతావో, యెహోవాను నమ్ముకుంటావో అప్పుడే నీవు దీవించబడతావు. దైవజనాంగమా, ఈ విషయం గమనించు. అందుకే హోషేయ గ్రంథంలో మూలవాక్యంలో మనం చదువుకున్నాం. ఏంటి? ఆరు మూడులో యెహోవాను గూర్చిన జ్ఞానము సంపాదించుకుందాము రండి, యెహోవాను గూర్చిన జ్ఞానము సంపాదించుకున్నటకు ఆయనను అనుసరించు అనుసరించుదము రండి. ఉదయమున వర్షింపక ఉదయమున తప్పక వర్షి తప్పక వర్షించితిని ఉదయము తప్పక వర్షించు ఆయన ఉదయించును, వర్షము వలె ఆయన మన యొద్దకు వచ్చును. భూమిని తడుపునట్లు తొలకరి వర్షము కడవరి వర్షము వలె ఆయన మన యొద్దకు వచ్చును. కాబట్టి ఈ విషయాన్ని గమనించి, తొలకరి వర్షము దీవెనలతో నింపే కుమ్మరించే వర్షము మీ దగ్గరికి మన దగ్గరికి వస్తుంది. ఆయన సంపాదించుకుందాం, ఆయన జ్ఞానం జ్ఞానం సంపాదించుకొని ధన్యులమవుదాము. ప్రార్థన చేద్దామా? పరిశుద్ధుడు ప్రేమ తండ్రి, స్తోత్రాలు. విత్తబడిన వాక్యము ఫలింపచేసి మహిమ పొందమని, దినదీవెన దిన రక్షణ దయచేయమని చిన్న మనం మీ పాసన చేర్చుకొని యేసునామములో అడుగుతున్నాను తండ్రి, Amen. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమెన్.